M news కి స్వాగతం. మే నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని కపిలేశ్వరపురం మండలం చిన్నకోరుమిల్లి గ్రామంలో MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం అయిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ధీమా వ్యక్తం చేశారు. ముందుగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు శ్రీ సీతారాముల స్వామి వారికి 108 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం టీడీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గ్రామంలోని ప్రతి ఇంటింటికి తిరిగి తమ పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాలు గురించి వివరించారు. లోటు బడ్జెట్తో విడిపోయి రాజధాని లేని నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు కియో వంటి పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించారని ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మీడియాతో అన్నారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా అమరావతి రాజధానికి 33,000 ఎకరాల భూమి సేకరించి భవనాల నిర్మాణాలు శరవేగంగా చేపట్టిన చంద్రబాబు 2019 ఎన్నికల్లో ఓటమి చెందడంతో సీఎం జగన్ పాలనలో నిర్మాణాలు ఆగిపోయాయని ఎమ్మెల్యే విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ కు జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టు జగన్ పాలనలో పూర్తిగా నిర్వీర్యం చేశారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గ్రామ ఆచంట సత్యనారాయణ, కోరుమిల్లి గ్రామ పరిశీలకుడు వాదా ప్రసాదరావు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ రెడ్డి ప్రసాద్, నాయకులు నెక్కంటి రాంజీ, సుంకర వీరన్న, మండల జనసేన పార్టీ అధ్యక్షుడు తుట్టుపు నాగరాజు, అధిక సంఖ్యలో తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీ తోట త్రిమూర్తి గారిని నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నాను. మీరు 10 సంవత్సరాల అధికార పార్టీ ఎమ్మెల్యేగా రామచంద్రపురం నియోజకవర్గం ఉన్నటువంటి కోరుమిల్లి, ఈ కోరుమిల్లి పంచాయతీకి మీరే ఉన్నారు. ఈ 10 సంవత్సరాల్లో ఈ కోరుమిల్లి గ్రామాన్ని ఏ రకంగా ఎంత అభివృద్ధి చేశారో ఒకసారి ఆ లెక్కలు ప్రజలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి నేను 3 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడైనా ఏం ఉద్ధరించాడని చెప్పి మీరు అనేక చోట్ల మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి దానికి సమాధానం ఒకటే, అనేక సార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను. 2 పర్యాయాలు ప్రతిపక్షంలో ఉన్నాం. ఒకే ఒక్క సంవత్సరం, ఒకే ఒక్క పర్యాయం 14 నుంచి 19 మరి అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండి ఈ కోరుమిల్లి గ్రామాల్లో చాలా మటుకు మేము డెవలప్ చేయగలిగాం. మరి మీరు చేసిన ఉద్ధరింపు ఏంటని చెప్పి ప్రజలు తెలియజేయవలసిందిగా మిమ్మల్ని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఆయన ఇంకో మాట అంటా ఉంటున్నారట చాలా చోట్ల, మన ఏ సిటీలో కొన్ని కొన్ని టీవీల్లో వచ్చినాయి, ఆయన ఎవరు వెళ్ళినా సమాధానం చెప్పడో, ఏదో నేను డబ్బు ఇచ్చాను అంచేత అని మరి నేను డబ్బు ఇచ్చాను మీకు ఎందుకు పని చేయని చెప్పి అడుగుతున్నానని చెప్పి కూడా ఆయన ఏదో మాట్లాడుతూ ఉన్నారట. అంటే ఆయన మరి తమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేసి ఒక చెడ్డ ప్రచారం, ఒక గ్లోబల్ ప్రచారం చేయగలని ఆలోచన ఆయన ఉన్నాడు. ఆయన నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నేను ఎక్కడైనా ఆ రకమైన మాట జారి ఉంటే మరి మీరు దాన్ని ఇమ్మీడియట్గా రుజువు చేయాలని, లేదా తప్పు జరిగిందని చెప్పి క్షమాపణ MANDAPETA నియోజకవర్గ ప్రజలకు చెప్పాలని చెప్పి కూడా ఆయన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఏది ఏమైనప్పటికీ MANDAPETA నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ యొక్క మరి ఈ మైత్రి బంధాన్ని కార్యకర్తలందరూ కూడా మరి నాకు సహకరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీగా పోటీ చేస్తున్నటువంటి, ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నన్ను సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా సోదరులకి సోదరిమణులకి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.